హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అయితే చాలా రోజులు అయ్యిందండి వీడియో పెట్టక, ఇక ఈ రోజు నుంచి యథావిధిగా వీడియో అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులమైన రెండేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులకు అందని ఆర్థిక ప్రయోజనాలు, వేతనాలు, పెన్షన్లు మినహా ఇతర ప్రయోజనాలంటికి బ్రేక్, అన్ని రకాల బిల్లులు ఆపేసిన ఆర్థిక శాఖ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాల చెల్లింపులో తీవ్ర జాప్యం జరుగుతుంది. కేవలం నెలవారీ వేతనాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు తప్ప మిగతా ప్రయోజనాలు ఏవీ అందడం లేదు. ఆయా బిల్లులు చెల్లింపులకు ఆర్థిక శాఖ నిలవడంతోనే వేట్లు ఇక వేల కోట్ల రూపాయలు బకాయిలు పెరిగిపోతాయి. దీనితో ఉద్యోగులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. పిల్లల పిల్లలు ఇక ఉన్నత చదువులు, ఇల్లు కట్టుకోవడం సహా ముఖ్యమైన అవసరాలకు సొమ్ము అందక బయట అడ్డగోలుగా వడ్డీలు అప్పులు చేయాల్సి వస్తుందన్నమాట. రంగారెడ్డి జిల్లా మంచాలకు చెందిన వారు స్కూల్ టీచర్ అసిస్టెంట్లు కూడా చాలామంది బిల్లులు రాక ఇక ఉద్యోగులు కూడా చాలా ఇబ్బంది అయితే పడుతున్నారన్నమాట. అయితే బిల్లులు చెల్లించకుంటే ఇక ఉద్యమిస్తామని ప్రభుత్వ ఉద్యోగులు చెల్లింపులకు సంబంధించిన గ్రేటెడ్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ ఇక ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అమల్లోకి వచ్చిన తర్వాత నుంచి ఇక సమస్యలు పెరిగాయి. అంతకు ముందు జిల్లా ఖజానా విభాగం ఇక డిటిఓ లేదా ఒక ఉప ఖజానా కార్యాలయాలలో పరిధిలో బిల్లులు చెల్లింపు ప్రక్రియ వేగంగా జరిగేది. గత ప్రభుత్వంలో ఇక విధానాన్ని తెచ్చి చెల్లింపులకు కేంద్రీకృతం చేశారనమాట. ఇలాంటి బిల్లులు క్లియర్ చేయాలని ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. నెల రెండు నెలల్లో పరిష్కారం కావాల్సిన అంశాలు ఉన్నప్పుడు ఏళ్ళు గడుస్తున్నా పరిష్కారం కావడంతో లేదని, అన్నిటికంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో ముడిపెట్టడం వల్ల ఉద్యోగులకు చెల్లింపులు భారీగా పెరిగిపోతున్నాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.